పెన్షన్ వచ్చింది, అన్నీ ఉన్నాయి.
ఆహా, ఎంత వస్తుంది ఇప్పుడు పెన్షను?
4000.
అంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత వచ్చేది నీకు?
3000 చివరికి వచ్చాక అది వరకు రోజు 100, నెలకు 100 పెంచారు.
సంవత్సరానికి ఎంత పెంచారు?
అయిపోయాక 3000 వచ్చిందండి.
5 ఏళ్లలో. చంద్రబాబు గారు వచ్చినాక ఎంత వస్తుంది?
4000.
అంత సంతోషంగా ఉందా ఇప్పుడు?
ఇది ఒక్కటే సారు.
ఏం కావాలి తల్లి చెప్పమ్మా, ఏం జరిగింది?
ఇదిగో అసలు డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి.
సరే, నీకు ఏం జరిగిందో చెప్పు.
నాదా అవతలోళ్ళు కలుపుకున్నారు. కలుపుకొని నీదొక నెంబరు నాదొక నెంబరు, నేను ఎలా అంటున్నారు. నేను సర్వేరు కట్టినాక చేయలేను, తర్వాత కుంట సర్వేరు కొత్త ఆయన వస్తే ఆయనకు తెలియకుండా ఆ డాక్యుమెంట్లు చూపించకుండా చేను కొలిపించాక అతనికి తెలియక చేశాడు.
సరే, ఓకే.
అది జరిగిన సంగతి స్వామి.
తహసీల్దార్ గారు రామ్మా. సార్ ఇదిగోండి, ఈమెది వెరిఫై చేసి అమ్మా, ఈయన తహసీల్దార్ గారు, ఆయనకు బాధ్యత అప్ప చెప్తున్నా, ఈమెది సర్వే చేపించి ఈమె ల్యాండ్ అదే ఎంత ఉందో ఈమెకి కొలిసి అప్పచెప్పండి.
నమస్తే సార్.
పక్కన వాళ్ళు ఎవరో ఆక్రమించారని చెప్తుంది.
అన్నీ ఉన్నాయి.
పెద్దామ, వృద్ధురాలు, ఎక్కువసార్లు తిరగలేదు. మీరే బాధ్యత తీసుకొని తొందరగా కంప్లీట్ చేయించండి. ఓకేమ్మా, ధైర్యంగా ఉండు. ఇదో తహసీల్దార్ గారికి అప్పచెప్పాను ఇక్కడే. తప్పనిసరిగా వారం రోజులు నేను సమస్య పరిష్కారం చేసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయాలి.
ఓకే సార్, తప్పకుండా చేస్తాను.
ధైర్యంగా ఉండమ్మా. అమ్మా, ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు. అది బాధ్యత తీసుకోండి.
తీసుకుంటాను తప్పకుండా.
బాగున్నావా వెంకటేశ్వర? నమస్కారం.
ఎన్టీఆర్ భరోసా.